Back to my channel. అందరికీ నమస్తే అండి. వర్షాకాలంలో కాళ్ళు పాసిపోయి పుండ్లు ఏర్పడి దురదలు ఏర్పడతాయి కదండి. అలాగే రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయి, గజ్జి, తామర, ఇలా రకరకాల దురదలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. వాటన్నిటికీ పరిష్కారం ఈ యొక్క ఆకు ద్వారా లభిస్తుందండి. ఇది చాలా అద్భుతంగా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇది నేను మా నాన్నమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను. మా చిన్నప్పుడు ఇదే వాడేవాళ్ళం, ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నాం. ఇది ఎలా వాడాలి, ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మనం నేర్చుకుందాం రండి. చూస్తున్నారు కదా ఆకు, ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. చిన్న గుమ్మడి ఆకు అంటారండి. దీని పువ్వులు కూడా తెల్ల తెల్లగా ఉంటాయి, చూసారు కదా.
ఆకు తర్వాత ఉప్పు, ఉప్పు తర్వాత పసుపు.
మిశ్రమాన్ని చక్కగా దంచుకోవాలి. చూసారు కదండి, ఇది రాసుకునేటప్పుడు కొంచెం లైట్ గా వాటర్ యాడ్ చేసుకొని మనకి ఎక్కడైతే దురదలు ఎలర్జీలు ఉన్నాయో ఇలా తీసుకొని ఇలా రాసుకోవాలండి. అక్కడ మీకు దురద గాని ఎలర్జీ గాని ఉంటే బగ్ బగ్ మనకి మండుద్దండి, చాలా బాగా మండుద్ది. ఒక పావు గంట అలా వదిలేయండి.